అక్షయ్ బర్త్డే పార్టీ జరుగుతూ ఉంటుంది. అలా అక్షయ్ బర్త్డే పార్టీ జరుగుతుండగా అవని అయితే ఒక కేక్ తీసుకువస్తుంది. అలాగే వాళ్ళ అమ్మ అయితే ఇంకొక కేక్ తీసుకువస్తుంది. ఆ రెండు కేకుల్లో చూసి కమల్ ఇలా అంటూ ఉంటాడు, అన్నయ్య ఇప్పుడు నీ ముందు రెండు కేకులు ఉన్నాయి. ఒకటి అవని వదిన తెచ్చింది, రెండు అమ్మ తెచ్చింది. ఈ రెండిట్లో నువ్వు ఏది ముందు కట్ చేస్తావో నువ్వే సెలెక్ట్ చేసుకో అన్నయ్య అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా అక్షయ్ ఏ ఏ కేక్ కట్ చేస్తాడా అని చెప్పి అందరూ అలా చూస్తూ ఉంటారు. ఇక అక్షయ్ అయితే అలా చూస్తూ ఇలా అంటూ ఉంటాడు, ఆ దేవుడైనా సరే ఎవరైనా సరే ఈ అమ్మ తర్వాతే నేను ముందు అమ్మ తెచ్చిన కేకే కట్ చేస్తా అని చెప్పి అక్షయ్ అంటాడు. అది వినగానే పార్వతి అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇక ఆ మాట వినగానే అవని అయితే ఏం చేయలేక మౌనంగా ఉండిపోతుంది. ఇక అక్షయ్ అయితే వాళ్ళ అమ్మ తెచ్చిన కేక్ ముందుగా కట్ చేసి ఆ తర్వాత అవని తెచ్చిన కేక్ని అయితే కట్ చేస్తాడు. ఇదంతా చూసి అవని అవని అయితే మౌనంగా ఉంటుంది. ఇక అవని అవని అలా ఉండగా అక్షయ్ అయితే కేక్ కట్ చేశాక అక్షయ్ వాళ్ళ అమ్మ బయటకు తీసుకుని వెళ్తుంది. ఇక నీ కోసం నీ బర్త్డే కోసం నేను నీకు ఇచ్చిన గిఫ్ట్ రా ఇది అని చెప్పి కార్ని చూపించి పార్వతి అయితే అక్షయ్తో అంటుంది. అది వినగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అన్నయ్య నీకు మొదటిసారిగా అమ్మ గిఫ్ట్ ఇచ్చింది కదా, నువ్వు కార్ డ్రైవ్ చేయన్నయ్య ఒకసారి అని చెప్పి వాళ్ళ చెల్లి అంటూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న పార్వతి అయితే అక్షయ్కి కీస్ ఇస్తుంది. ఇక ఇదంతా చూసి అక్కడ ఉన్న పల్లవి వాళ్ళ నాన్న సంతోషిస్తూ ఉంటారు. ఆ కార్ బ్రేక్స్ ఫెయిల్ చేసాం కదా మనం, ఇప్పుడు ఆ కార్ అక్షయ్ గాని తీస్తే అక్షయ్ ప్రాణాలే పైకి పోతాయి అని చెప్పి పల్లవి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇక పల్లవి వాళ్ళ నాన్న ఒకరినొకరు చూసుకొని నవ్వుతూ ఉంటారు. ఇంతలో అక్షయ్ చేతికైతే అక్కడ ఉన్న పార్వతి కీస్ ఇస్తుంది. ఇక అక్షయ్ అయితే కార్ తీయడానికి లోపలికి వెళ్తాడు. ఇక కారు ఎక్కి స్టార్ట్ చేస్తూ ఉంటాడు. ఇదంతా చూసి అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా చాలా సంతోషిస్తూ ఉంటారు. ఇక నా కొడుకు నా మాట వింటున్నాడు, నేను చెప్పినట్లుగా నడుస్తున్నాడు అని చెప్పి పార్వతి అయితే ఇంకా సంతోషిస్తూ ఉంటుంది. ఇక వాళ్ళ అత్తయ్య గిఫ్ట్ ఇవ్వటంతో అవని కూడా చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇక ఇదంతా చూసి పల్లవి అయితే ఎప్పుడెప్పుడు ఆ కారు బావగారు నడుపుతారో, ఎప్పుడెప్పుడు బావగారికి యాక్సిడెంట్ అవుతుందని నేను ఎదురు చూస్తున్నానని చెప్పి అనుకుంటుంది. ఇక అక్షయ్ కార్ అయితే ఎక్కి కార్ కీస్ తిప్పి ఇలా స్టార్ట్ చేస్తూ ఉంటాడు. అలా అక్షయ్ వెళ్ళబోతూ ఉంటాడు. Please subscribe our channel.